Hi friends, welcome to my vlog. ఇది వచ్చేసి నా మార్నింగ్ వ్లాగ్. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు తీసాను చూడండి. ఈ రోజుతో మా వాడికి స్కూల్ అయితే లాస్ట్ అనమాట. ఇక దసరా సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి. ఇక ఉదయాన్నే లేచి బీరకాయ ఎగురైతే చేస్తున్నాను. ఇక నార్మల్గానే బ్యాగ్ తీసుకొని రమ్మని చెప్పారు. ఆ రోజు ఎగ్జామ్ కూడా ఉందంట. ఇక క్యారేజ్లోకి అయితే బీరకాయ ఎగురు చేస్తున్నాను. బీరకాయలు అయితే చాలా రోజుల తర్వాత దొరికాయి, చాలా లేతగా ఉన్నాయి అన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది ఈ విధంగా కూర వండుకుంటే. టమాటా లేకుండా మంచిగా ఎగురైతే వేసుకుంటున్నాను. మంచి శనగ నూనె అయితే వేసుకున్నాను. శనగ నూనె వేసుకొని తాలింపు అయితే పెట్టుకున్నాను. కంపల్సరీ తాలింపు అనేది వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. అంటే పచ్చెనపప్పు బీరకాయ కూర చేస్తారు కదా, ఇంచుమించు అలాగే ఉంటుంది. కాకపోతే అది వేరే టేస్ట్ ఉంటుంది, ఇది వేరే టేస్ట్ ఉంటుంది అనమాట. తాలింపు వేసి చేసుకుంటే మంచిగా నూనెకైతే ఎగరబెట్టుకుంటాను. ఇక అదైతే ఉప్పు వేసేసి తిప్పేసి ఇక మూత కూడా లేకుండా అలా మగ్గనిస్తాను అనమాట. ఇక మినపప్పు అయితే మినపట్టు కోసం అని చెప్పేసి కడుక్కున్నాను. కడుక్కొని మిక్సీ అయితే పడుతున్నాను. ఇక ఒక పక్కన కూర మగ్గుతూనే ఉంది, ఇంకో పక్కన అయితే మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. ఇదైతే నేను ఊరు నుంచి వచ్చినప్పుడు అత్తయ్య దగ్గర తెచ్చుకున్న కారం అనమాట. ఈసారి చాలా బాగుంది కారం, స్మెల్తో సహా కలర్తో సహా చాలా బాగుంది అనమాట. చాలా ఫ్రెష్గా ఉంది కారం అయితే, నాకు చాలా బాగా నచ్చింది. కారం కూడా మంచి టేస్ట్ ఉంది. అంటే ఎక్కువగా కారం లేదు, తక్కువ లేదు, యాస్టీజ్గా అంటే ఎక్కువ లేదు తక్కువ లేదు, కరెక్ట్గా ఉందన్నమాట కారం అనేది. ఇక చాలా బాగుందనమాట కారం అయితే. ఇక ఈ కూర నాది చాలా కొంచెం కాబట్టి ఓన్లీ ఒక్క స్పూన్ మాత్రమే వేసుకున్నాను. ఇక ఇది ఇగురు కాబట్టి వాటర్ ఏం వేయట్లేదు అనమాట. ఇక కారం వేసి కొంతసేపు అటు ఇటు తిప్పేసుకొని ఇక దాన్ని మళ్ళీ అలా వదిలేస్తానమాట. పైన నూనె తేలేంత వరకు చూసారు కదా, కూర అయితే అలా ఉంటుందన్నమాట. ఇక పైన నేను ఏం చేశానంటే, నా దగ్గర ధనియాల పౌడరు జీలకర్ర పౌడరు ఉంది కాబట్టి వేసుకున్నాను. మీ దగ్గర లేకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇక అక్కడితోనే ఆపేయచ్చు. కారం వేసిన తర్వాత మగ్గిద్ది కదా, ఇక అక్కడితోనే ఆపేయచ్చు అనమాట కర్రీ అయితే.
కూర.
పెరుగన్నంలో నంచుకుంటే ఎంత బాగుంటుందో, నాకెందుకో చాలా ఫేవరెట్ అనిపిస్తుంది అనమాట. అలా కూర వండుకున్న రోజు ప్రతిసారి పెరుగన్నం అయితే కంపల్సరీ వేసుకుంటాను అనమాట. అంత నచ్చిద్ది నాకు. అంటే ఒక్కొక్కరు ఒక్కో టేస్ట్ ఉంటుంది కదా, ఇక అలా నాకు ఆ టేస్ట్ అనమాట. ఇక మినప్పప్పు అయితే మిక్సీ పట్టుకున్నాను కదా, మా వాడికి అయితే టిఫిన్ వేసి పెడుతున్నాను. మా వాడు ఏంటంటే వీడికి దీనికి ఒక పేరు పెట్టుకుంటాడు అనమాట, హనీ బియట్ అని. ఇక దీనిలో హనీ అంటే ఇది వరకు హనీ ఉండేది, మా వారు హనీ తెచ్చారనమాట. మంచి హనీ దొరికితే అది తీసుకొచ్చారు, అది వేసి పెట్టేదాన్ని అనమాట ఈ అట్టు వేసినప్పుడల్లా. ఇక వాడు అదే అలవాటు చేసుకొని నాకు హనీ బియట్టు హనీ బియట్టు అంటూ ఉంటాడు. అయితే ఇప్పుడు హనీ లేదు కాబట్టి నేను ఏం చేసుకుంటానంటే, ఫస్ట్ అయితే అదే బెల్లాన్ని అయితే కరగబెట్టుకుంటాను. అది కొంచెం లైట్ పాకం వచ్చేదాకా కరగబెట్టుకొని ఇక అట్టేసేసి ఆ అట్టు పైన కొంచెం బెల్లం పాకం అయితే సన్నగా తీగలాగా వేసేసి ఇచ్చేస్తానమాట. చక్కగా తింటాడు వద్దనకుండా. ఇక ఆ తర్వాత స్నాక్స్లోకి అయితే ఎప్పుడు రొటీన్గా బిస్కెట్లు ఇవే చాక్లెట్లు అయిపోతున్నాయి అని చెప్పి ఇక్కడ ఏం చేస్తున్నానంటే పన్నీరు జీడిపప్పులు అయితే రోస్ట్ చేసి ఇస్తున్నాను అనమాట. దీనిలో పెద్ద మసాలాలు ఏమీ లేదు, నేను ఉప్పు కారం పసుపు కొంచెం జీలకర్ర ధనియాల పౌడర్ కూడా వేసాను. ఇక అవన్నీ మిక్సింగ్ చేశాను అనమాట. పన్నీర్కి మిక్సింగ్ చేసి ఒక స్పూన్ అంత నెయ్యి వేసుకొని మంచిగా ఫ్రై అయితే చేశాను. పై లేయర్ క్రిస్పీగా వచ్చేటట్టు, ఇక లోపలంతా మెత్తగా ఉండేటట్టు ఫ్రై అయితే చేశాను. ఇక ఆ తర్వాత జీడిపప్పులు కూడా ఈ పన్నీర్ అంతా అయిపోయింది, ఇక తీసేస్తామనగా జీడిపప్పు వేసుకున్నాను. ఇక జీడిపప్పు కూడా క్రిస్పీనెస్ వచ్చిన తర్వాత ఇక మొత్తం తీసేసాను అనమాట. ఇలా అయితే టేస్ట్ చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. మీరు కారం బదులు కారం తినని పిల్లల కోసం పెప్పర్ వాడుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా అయిపోయింది కూర అయితే. ఇక చాలా కొంచెమే ఉంది కదా కూరను కూడా తీసేసి నేను వేరే డిష్ గిన్నెలో పెట్టుకొని ఒకేసారి గిన్నెలు అయితే మొత్తం కడిగేసాను. ఇక మా బాబుకి అయితే క్యారేజ్ కూడా కట్టేసాను అనమాట. ఇక వాడిని అయితే రెడీ కూడా చేసేసాను. ఇక బయటకు వచ్చేసి షూ అయితే తొడుక్కుంటున్నాడు అనమాట. ఇక దసరా సెలబ్రేషన్స్ అని చెప్పాను కదా, ఆ రోజు ఒక్కరోజే పిల్లలకి సివిల్ డ్రెస్ అసలు నాకైతే భలే బాధేసిద్ది. కొన్న డ్రెస్సులన్నీ ఏమైపోవాలి, ఇక అలా కురసైపోవడము, టైట్ అయిపోవడం. నా కొడుక్కి టైట్ అవ్వడం అంటూ జరగదులేండి. ఇక అయితే గీతే కురసే అవుతాయి అన్నమాట. ఇక మనం ఉన్నప్పుడు అదొక సంతోషం వేరు కదా, స్కూల్కి వెళ్ళేటప్పుడు సివిల్ డ్రెస్ మంచి మంచిది వేసుకోవాలని చెప్పేసి ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుందన్నమాట. కాకుంటే ఇప్పుడు ఈ రోజుల్లో ఉండే స్కూళ్ళకి అలా లేకుండా అయిపోయింది. కాన్వెంట్లు మరీ ముఖ్యంగా ఇక్కడైతే అసలుకి నా సివిల్ డ్రెస్సే వేసుకురానివ్వరు. ఆ సివిల్ డ్రెస్ వేసుకొచ్చిన రోజు పిల్లలకున్న వాచ్లు కానీ అలాంటివి పెట్టుకోవాలని ఉంటాయి కదా, ఆడపిల్లలకైతే హెయిర్ బెండ్లని అవని ఇవన్నీ వేసుకోవాలనిపిస్తుంది కదా, ఆ అవకాశం లేకుండా చేసేస్తున్నారనమాట వాళ్ళ ముచ్చట తీరకుండా. అయితే ఇక మా వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. నేనేం చేశానంటే మిగిలిన బెల్లంలో ఇక్కడ టీ పెట్టుకుందాము, బెల్లం టీ అని చెప్పేసి అనుకున్నాను. చూశారు కదా, అసలు పాలు
నేను పోస్తూ ఉంటేనే విరిగిపోయాయి అనమాట. అందుకే నాకు చాలా భయం అనమాట ఈ బెల్లంతో పాయసంగా అలా కాయాలన్నా పరమాన్నం వండాలన్నా విరిగిపోతాయి ఉచితార్థంగా. ఎన్ని పాలు పోసి వండుకుంటామంటే ఇక అవన్నీ బూడిదలో పోసిన పన్నీర్ అయిపోతుంది అనమాట. అందుకే నేను ధైర్యం చేయలేకపోతున్నాను. నా దగ్గర ఉన్న బెల్లం అలాంటిదనమాట. ఇక కొంతమంది తెస్తారు, అది కొంచెం ఎల్లో ఇష్గా ఉంటుంది. దానివల్ల మనం గడ్డ తీసుకెళ్ళి పాలల్లో వేసినా సరే అది ఈజీగా కరిగిపోద్ది, కానీ పాలైతే విరగవు. ఇదైతే దారుణంగా విరిగిపోతున్నాయి. ఇక సరే ఏం చేస్తాంలే అని చెప్పేసి అవి పక్కన పారబోసేసి టీ అయితే పెట్టుకున్నాను. మళ్ళీ విడిగా పంచదారతో పెట్టుకున్నాను అనమాట. ఒక అల్లం ముక్కేసుకొని ఇక టీ తాగాను, టిఫిన్ చేశాను, ఇక కాసేపు పడుకున్నాను, మళ్ళీ లేచాను, తిన్నాను. ఇక ఈవినింగ్ అయిపోయింది అనమాట దగ్గర దగ్గర. ఇక అంటే మధ్యాహ్నం, ఇది మధ్యాహ్నం బట్టలు అయితే ఎండబెడుతున్నాను. ఈ చేసిన పనులన్నీ బట్టలు ఆరేసిన తర్వాత తినేసి పడుకొని కొంతసేపు అయితే లేచాను అనమాట. ఇక దండాల మీద ఆరేస్తుంటే బట్టలు అయితే ఆరట్లేదు. ఇక అవి గాలికి అటు ఇటు కొట్టుకొని కింద పడి మురికయ్యి అలా అవుతుందనమాట. ఇటువైపు గోడ ఏంటంటే ఎండ బాగా వస్తుంది, గాలి తక్కువ వస్తుంది అనమాట ఇటువైపు. అందుకని చెప్పేసి ఇక డైరెక్ట్ గోడ పైన వేసేస్తున్నాను. చెక్కు చెదరవన్నమాట. ఇక్కడ బట్టలు వేస్తే ఎలా ఉన్నాయి అలాగే ఉంటాయి. ఇక మంచిగా చాలా రోజులైంది ఎండ వచ్చేసి, ఇక మంచిగా ఎండలో అయితే వేసుకున్నాను. ఇక ఈవినింగ్ నేను బట్టలు వేసిన బట్టలు ఉన్నాయి కదా, అవి తీసి మడతలు వేస్తుండగా మా బాబాయ్ అయితే వచ్చాడనమాట. ఇక వాడు వచ్చాడులే అని చెప్పేసి వాడిని కూడా చిన్న షార్ట్ తీసాను. ఇక ఆడి ఆడి వచ్చాడంట. ఇక మంచిగా తడిసిపోయాడు, ముద్దయిపోయాడు చెమటలతో. ఇక ఆకలి మమ్మీ ఆకలి మమ్మీ అంటే ఇక పాలు వేడి చేసి దానిలో పటిక బెల్లం వేసి ఇచ్చాను. ఇక బన్ను ఉంది, మిల్క్ బన్ను, ఆ బన్ను ఇస్తే ఒక హాఫ్ బన్ను మంచిగా తిన్నాడు అనమాట. భలే ముచ్చటేసింది, ముచ్చటగా తిన్నాడు అనమాట. ఇక అక్కడితో వాడు ఆకలి అయితే కొంచెం తగ్గిందనమాట. చాలా ఇష్టంగా తిన్నాడు. అదే ఫస్ట్ టైం ఇచ్చాను నేను బన్ను. ఎక్కువగా ఈ బన్నులు, బ్రెడ్లు, క్రీమ్ బ్రెడ్లు ఎక్కువ తింటాడు కానీ ఇలాంటివి ప్లెయిన్ తినడనమాట. అందుకనే ఇవ్వను. ఇక మిగిలిన పాలు కూడా తాగేసే నాన్న, వేస్ట్ చేయబాకరంటే ఇక తాగేశాడు. ఇక మంచిగా పాలు బ్రెడ్ తిన్న తర్వాత ఇక బయటికి వెళ్ళి అయితే ఆడుకున్నాడు. చాలా బాగా నచ్చిందంట, మమ్మీ చాలా బాగుంది మమ్మీ, నాకు బాగా నచ్చిందని చెప్పి చెప్పాడనమాట. ఇక వీడియోని కూడా ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేసి ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఉండాను. Bye friends.